హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మా వేరుశనగ పంట తీయడం జరుగుతుంది. చెట్టుకు వచ్చేసి 4, 3, 2 ఎట్టంటే ఎట్టున్నాయి ఫ్రెండ్స్. అవి కూడా అవటం లేవు, అవటం లేవు. అవి కూడా టుప్ టుప్ అంటున్నాయి. వర్షాలు ఎక్కువయ్యి తోట దెబ్బతింది ఫ్రెండ్స్. చెనక్కాయ, వేరుశనగ పంట. వర్షాలు ఎక్కువైనా ఇబ్బందే, వర్షాలు తక్కువైనా ఇబ్బందే. రైతు పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు రైతు జీవితాలు బాగుపడేది. 30 మంది కూలోళ్ళు పెరుకుతున్నారు 5 ఎకరాలు. చిన్నగా ఉంది, ఏం చేస్తావు? లే పిత్రే. బామర్ది గాడు వంగలేకున్నాడు చూడు. గుద్ద నేను గుద్ద పలిచింది దీనికి. పెరుకు పోయి, కాపలేదు ఏం పోతుంది. పెరుకు, నీ గుద్ద పెరుకు. పెరుకు.